జనవరి 5వ తేదీన కనిగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శంఖారావం బహిరంగ సభను జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ శంఖారావం బహిరంగ సభ పరిశీలకులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. బుధవారం నాడు స్థానిక విశ్వనాథపురంలోని ఒక ప్రైవేట్ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు కందులు నారాయణ రెడ్డి అధ్యక్షతతో జరిగిన తెలుగుదేశం పార్టీ అత్యవసర సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 25 బహిరంగ సభలు నిర్వహించాలనే తలంపుతో తొలి బహిరంగ సభను ఒంగోలు పార్లమెంటు పరిధిలోని కనిగిరిలో ఏర్పాటు చేసేందుకు పార్టీ నిర్ణయం తీసుకుందని, కావున ప్రతి ఒక్క కార్యకర్త శంఖారావం బహిరంగ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు రాజానాయుడు, podili కొనకనమిట్ల మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ ఒక సైనికులాగా కృషి చేసి రేపు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయటం, మన యొక్క మార్కాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో మన యొక్క కందుల నారాయణ రెడ్డిని ఎమ్మెల్యేగా చేయటం మన యొక్క బాధ్యతను తెలియజేస్తూ ఉన్నాను.
కార్యక్రమం తీసుకున్న బ్రహ్మాండంగా విజయవంతమవుతూ ఈ యొక్క దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేక భావన అనేది వ్యక్తపరుస్తూ వస్తా ఉన్నాం. అయితే ఇక ఎన్నికల సమయం దగ్గర పడింది. సమర సంఘం పూరించాలా, పూరించి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేము సిద్ధమే అనేది ఈ వైసీపీ అధికార పార్టీ నాయకులకు హెచ్చరిక చేయాలా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ను సమాయత్తపరచాలా అని మళ్ళా చంద్రబాబు గారు ఈ 5వ తారీఖు నుంచి ఈ నెలాఖరు వరకు దగ్గర దగ్గర 25 బహిరంగ సభలు పెట్టుకోవడం జరిగింది. ఈ 25 బహిరంగ సభలు కూడా ఏదో 10,000 20,000 కాదు, భారీగా 1.5 లక్షలు 2 లక్షలు జన సమీకరణతో చేపట్టేటువంటి కార్యక్రమాలు. అంతటి కార్యక్రమాలను విజయవంతం చేయాలి.
మీ అందరి సహాయ సహకారాలతో రేపు చంద్రబాబు గారి సభని భారీ విజయవంతం చేయాలని చెప్పేసి ఒక 15,000 మందిని ఈ రెండు మండలాల నుండి మీరందరూ సమీకరిస్తారని, సమీకరించే బాధ్యత మండల నాయకత్వం, గ్రామ నాయకత్వాలు బాధ్యత తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మళ్ళీ ఇంకా అసెంబ్లీలో ఎప్పుడు మీకు పబ్లిక్ మీటింగ్లే ఉండవు నాకు తెలిసిన వరకు. ఎందుకంటే లోకేష్ గారు వచ్చారు పాదయాత్రగా, పబ్లిక్ మీటింగ్ అయిపోయింది. చంద్రబాబు గారు వచ్చారు, పబ్లిక్ మీటింగ్ అయిపోయింది. ఇక ఇదే ఎన్నికల మీటింగ్. ఈ ఎన్నికల సమరానికి శంఖారావం పూజించారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఆ సభకి మీరందరూ భారీ విజయవంతం చేయాలని మీ అందరిని కోరుకుంటున్నాను. ఈరోజు పెన్షన్లు కూడా మోసం చేస్తాను ప్రభుత్వం.
చంద్రబాబు గారు పెద్దగా పెన్షన్లు పెంచలేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సిగ్గుసేటు. 200 పెన్షన్ 2000 చేసిన నాయకుడు చంద్రబాబు గారు. 1800 పెంచినటువంటిది చంద్రబాబు గారు. 200 పెన్షన్ 2000 చేయటం మాటలు కాదు. 1800 పెంచి 10 రెట్లు పెంచారు చంద్రబాబు నాయుడు గారు. 200 2000 చేయటం అంటే 10 రెట్లు పెంచారు. కానీ జగన్మోహన్ రెడ్డి పెంచింది ఎంత పెన్షన్? కేవలం సంవత్సరానికి 250 రూపాయలు పెంచింది. కేవలం సంవత్సరానికి 250 రూపాయలు. కాబట్టి 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబం పెన్షన్ వస్తున్న కుటుంబం 30,000 రూపాయలు నష్టపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యమాట. అది ఈ రోజు కొత్తగా చంద్రబాబు గారు 20 లక్షల మందికి కొత్త పెన్షన్ ఇచ్చారు చంద్రబాబు గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కొన్ని ఉన్న పెన్షన్లు పీకేస్తున్నారు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అనేక సాకులు చూపించి ఉన్న పెన్షన్లు తీసి పడేస్తున్నారు. 3000 పెన్షన్ ఇస్తామని హామీ నిలబెట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎన్నికల హామీలో 10% కూడా నెరవేర్చలేకపోయారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రాజధానిని అభివృద్ధి చేయలేకపోయారు, పోలవరాన్ని పూర్తి చేయలేకపోయారు, మన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు, రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేక విఫలమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇచ్చిన హామీల్లో 90% వైఫల్యం, 90% ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోయారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు అవినీతితో లక్షల కోట్లు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆయన మంత్రులు ఎక్కడికి వెళ్ళినా దోపిడీ, ఇసుక దగ్గర నుండి మట్టి దాకా గనుల నుండి అన్ని కూడా దోచుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎమ్మెల్యేలు, మంత్రులు ఎక్కడ చూసినా దోపిడీ. కానీ ఇలాంటి దోపిడీ ప్రభుత్వానికి చరమగీతం పాడటానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుదా అని ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి. 167 సీట్లతో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారని మీ అందరికీ మనవి చేసుకుంటూ, రేపు జరిగే 5వ తారీఖు మధ్యాహ్నం 2:30 గంటలకల్లా మీటింగ్ ప్రాంగణానికి చేరుకునే విధంగా మీరు ప్రణాళిక తీసుకోవాలని మీ అందరూ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.